Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి గరికమాల. ఈ గరికమాలను వినాయకుడికి వేయడానికి నేనైతే ఈ విధంగా తయారు చేశాను. దీన్ని ఏ విధంగా తయారు చేశాను అనేది మీకు చూపిస్తాను. అదేవిధంగా మనకు గ్రహణం అయితే వచ్చేస్తుంది కదా, సెప్టెంబర్ ఏడు ఆదివారం రోజు గ్రహణం అయితే వస్తుంది. దాని గురించి ముఖ్యమైన విషయాలన్నీ నేను ఇతరులను అడిగి తెలుసుకున్న విషయాలు, నాకు తెలిసినవి కలిపి ఈ వీడియోలో అయితే చెప్తాను. మనం ఆ రోజు అంటే గ్రహణం పడే రోజు ఏం చేయాలి, పాటించవలసిన నియమాలు, చేయవలసిన పనులు, వీటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే గణపతి నవరాత్రులు అనేటివి నడుస్తున్నాయి కదా, దానికోసమని గరకదండనైతే తయారు చేద్దామని గరకనైతే తెప్పించాను. తెలిసిన వాళ్ళ ద్వారా నేనైతే ఈ గరికను తెప్పించాను. చాలా ఎక్కువగానే తీసుకొని వచ్చారు. అయితే దాంట్లో ఏమైనా గడ్డి ఆ విధంగా ఉంటే ఫస్ట్ ముందుగా వాటిని మొత్తాన్ని వేరేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నీట్గా ఒక కట్టలాగా మనం తీసుకొని జాగ్రత్తగా అంతా కరెక్ట్గా ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత దీనికి ఒక దారం తీసుకొని ఒక కట్టలాగా కట్టేసుకోవాలి. ఎక్స్ట్రా పుల్లలు ఏమైనా ఉంటే అన్నింటినీ నీట్గా చేసేసి ఈ విధంగా దారంతో ముడివేసి కట్టలాగా కట్టేసుకోవాలి. ఇప్పుడైతే గ్రహణం గురించి అయితే చూద్దాము. మీరు ఈ వీడియోను చూసుకుంటూ నేను చెప్పిన విషయాలనేటివి వినొచ్చు. ఈ గరకమాలను పూర్తిగా తయారు చేసే విధానాన్ని వీడియోలో చూడండి. ఈ సెప్టెంబర్ నెలలో ఏడవ తారీఖు రోజు ఆదివారం రోజున పౌర్ణమి గడియలలో రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఒకటి గంటల పద్దెనిమిది నిమిషాల వరకు మనకు చంద్రగ్రహణం అనేది రాబోతుంది. ఇది పూర్తిగా సంపూర్ణ చంద్రగ్రహణము. దీనికి పట్టు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మన భాషలో చెప్పాలి అంటే రాహువు చంద్రుణ్ణి మింగబోతుంది అని చెప్పుకోవచ్చు. అందుకని ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం అని చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే గ్రహణం అనగానే చాలా భయపడిపోతూ ఉంటారు కదా, అలా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరైనా పుడితే కానీ చనిపోతే కానీ మనకు మైల అనేది వస్తుంది అంటారు కదా, అదేవిధంగా ఇది కూడా ఒక మైల లాంటిదే. దీనికి పరిహారం అయితే చాలా చిన్నగా ఉంటుంది, మనం చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రహణ సమయం కంటే ఒక నాలుగు ఐదు గంటల ముందు మనం భోజనం చేసిన తర్వాత దర్భ అని ఉంటుంది. దర్భ అంటే మనకి పంతులకి వాళ్ళకి తెలుస్తుంది, మన మామూలుగా మనకైతే తెలీదు. ఆ దర్భ అనేది ఇంట్లో అన్ని చోట్ల వేసుకున్నా పర్వాలేదు. లేదా ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న గరక ఉంటుంది కదా, ఈ గరక అనేది ప్రతి ఊర్లలో ప్రతి చోట మనకు దొరుకుతూ ఉంటుంది కదా. ఈ గరకను తెచ్చి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి అన్ని ప్లేస్లలో వేసుకోవాలి.
అన్ని ప్లేస్లు అంటే మనం నిల్వ ఉంచే పప్పులు, చక్కెర, నూనె, నెయ్యి అలాంటివి, కారం, ఉప్పు అలాంటివి వస్తువులు మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా. అన్నిటి చోట ఒక్కొక్క ఈ గరికను ఉంచినట్టయితే వాటిపైన గ్రహణ ప్రభావం అనేది పడకుండా ఉంటుంది. సిటీలో ఉండే వాళ్ళకు అది కూడా ఒక్కొక్కసారి దొరకని పరిస్థితుల్లో ఉంటే ఆ టైంలో మనము తులసి దళాలైతే మన ఇంట్లో చెట్టు ఖచ్చితంగా ఉంటుంది కదా, అలా తులసి దళాలను తీసుకొని అక్కడక్కడ వేసేయాలి. పెద్దవాళ్ళు, పూర్వీకులు మన సాంప్రదాయాల ప్రకారం గ్రహణాన్ని అసలు చూడకూడదని చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడైతే వివిధ పరికరాల ద్వారా గ్రహణం చూడటానికి అందరూ ఉపయోగిస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళు మనకు పూర్వీకులు వద్దు అని చెప్పినప్పుడు మనం దాన్ని పాటించటం అయితే చాలా అవసరము. ఈ విషయాన్ని తప్పకుండా గ్రహించి ఎవరైనా సరే ఆధ్యాత్మిక చింతనలో ఆ సమయాన్ని గడపడం అయితే చాలా మంచిది. గ్రహణం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తెల్లవారుజామున మనం స్నానం చేస్తాం కదా, అలా స్నానం చేసిన తర్వాత ఇల్లంతా శుద్ధి చేసుకున్న తర్వాత మనం గోమూత్రం ఉంటుంది కదా, గోపంచకం అని కూడా అంటారు, దాన్ని తెచ్చుకొని ఇల్లంతా చల్లుకున్నట్టయితే మన ఇల్లు మొత్తం శుద్ధి అయినట్టే. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు అనేటివి మనం చేసుకున్నట్టయితే గ్రహణ కాలంలో ఇలా చేస్తే మనకి పరిహారం అనేది జరిగిపోతుంది. గ్రహణ కాలంలో ఒక ఐదు పనులైతే తప్పకుండా చేసుకోవాలి మనము. అదేంటంటే ఫస్ట్ అంటే గ్రహణం రోజు పడే ముందు స్పర్శ స్నానం, మోక్ష స్నానం అని ఉంటుంది. అంటే పట్టు స్నానం, విడుపు స్నానం అని అంటారు. అవి చాలా ముఖ్యం. పట్టు స్నానం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ విడుపు స్నానం మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. గ్రహణం విడిచిన తర్వాత స్నానం చేయటం తప్పనిసరి. తర్వాత రెండో విషయం ఏంటంటే గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక సాధనను, అపూర్వమైన సమయాన్ని మంత్రంతో మనం గడపాలి. ఈ సమయంలో చదివే ఏ మంత్రమైనా సరే మనం ఒక్కసారి చదివినట్టయితే దాన్ని వెయ్యి సార్లు చదివిన ఫలం అనేది మనకు దొరుకుతూ ఉంటుందని మన పూర్వీకులైతే చెబుతున్నారు. ఈ సమయంలో అన్ని శ్లోకాలు చదవటానికి వచ్చిన వాళ్ళు లలిత సహస్రనామాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, లేదైనా ఎవరికి ఏ స్తోత్రం వస్తే ఆ స్తోత్రమైనా సరే, లేదంటే హనుమాన్ చాలీసా ఇలాంటి ఏ స్తోత్రమైనా చదివినా పర్వాలేదు. లేదు మాకు చదవటానికి అసలే రాదు, మాకు చదివే రాదు అనేవాళ్ళు హరే రామ హరే రామ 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 హరే హరే అని కానీ, లేదంటే శ్రీమాత్రే నమః అని కానీ, లేదంటే ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఏది నోటికి తిరగడానికి వస్తే ఆ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ గ్రహణ సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు. ఇంకా తర్వాత వచ్చేసి మూడో పాయింట్ ఏంటంటే గ్రహణం తర్వాత ఎవరైనా సరే దాన ధర్మాలు చేయాలి. ఎవరికైనా సరే పేదవాడికి అన్నం పెట్టడం కానీ, లేదంటే ఆవుకు బియ్యం పెట్టడం కానీ, అన్నం పెట్టడం కానీ, ఇంకేదైనా పెట్టడం చేయాలి. మనం గ్రహణ సమయానికి ముందే గరికను కానీ, లేదా దర్భను కానీ, లేదా తులసి దళాలను కానీ మన ఇంట్లో ఉండే వస్తువుల చోట అక్కడక్కడ ఒక్కొక్కటి పెట్టుకోవాలి. ఐదోది ఏంటంటే ఇది చాలా అంటే చాలా ముఖ్యమైనది. గర్భవతులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. గ్రహణం అస్సలు చూడొద్దు, బయటకు అసలే రావద్దు. ఈ గర్భవతులు ఒక రెండు మూడు గంటల ముందే భోజనం చేసి గ్రహణ సమయంలో చక్కగా పడుకోవటం కానీ లేదా మామూలుగా తిరగడం కానీ చేయాలి. వీళ్ళు ఈ సమయంలో గిచ్చుకోవటం కానీ, రాసుకోవటం కానీ, ఏదైనా డోర్లు పెట్టడం కానీ, కట్ చేయటం కానీ అస్సలు చేయొద్దు. ఒంగొని ఉండడం, లేచి ఉండటం అలా చేయొద్దు, జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఈ గ్రహణం గురించి నాకు తెలిసిన విషయాలు, తెలుసుకున్న విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. మొత్తానికి గరికమాలనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంట్లోకి గరికను, గన్నేరు పూలు, మా ఇంటి ముందర ఉండే పారిజాతం పూలను అయితే యూజ్ చేసి ఈ విధంగా రెడీ చేసి గణపతికి అయితే ఈ విధంగా అలంకరింపజేసాము. గ్రహణం రోజు చేయాల్సిన పనులు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ గ్రహణం రోజు గ్రహణం రోజు పాటించాల్సిన విషయాలన్నీ తప్పకుండా పాటించాలి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.